Friends, welcome back to my channel. So today special వచ్చేసి ఈరోజు ఇంట్లో ఫిష్, అపోలో ఫిష్ తెచ్చాను ఫ్రెండ్స్. మార్కెట్కి వెళ్ళి అపోలో ఫిష్ తెచ్చాను. సో అపోలో ఫిష్ కర్రీ అయినా ఫ్రై రెండు చేద్దామని ట్రై చేస్తున్నాను ఈరోజు. సో ఇప్పుడైతే నేను చేయడం ఫస్ట్ టైము. సో కొంచెం నేను కూడా యూట్యూబ్లో చూసాను, యూట్యూబ్లో చూసి ట్రై చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే మనకు అపోలో ఫిష్ను తీసుకొచ్చి ఫ్రెష్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెష్గా కడుక్కోవడం మన చిన్న చిన్న పీసెస్ మనం నచ్చినట్టు ఏ పీసెస్ కావాలనుకుంటే ఆ పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక స్మెల్ రాకుండా మంచిగా బౌల్ వేసుకొని దీంట్లో వచ్చేసి ఒక కార్న్ పౌడర్ అండ్ మైదా పిండి, సో ఎగ్ ఒక రెండు ఎగ్గులు అన్నట్టు ఎగ్. అండ్ దీంట్లో వచ్చేసి టూ స్పూన్స్ పసుపు, టూ స్పూన్స్ కారం, కొంచెం అల్లం పేస్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి మనం ఇది ఉంది కదా, వీటిని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఇలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకొని సో ఇవన్నీ చేయాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తము మసాలాలు, కారం పొడి, ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ అన్నీ వేసుకొని ఇలా ఫిక్స్ చేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి మొత్తము. Apollo fish first time try చేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో కూడా చూసి చెప్తాను ఫ్రెండ్స్. సండే స్పెషల్ అన్నట్టు ఈరోజు. సో మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి రామ్నగర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చాను ఫ్రెండ్స్. చాలా కష్టపడి తెచ్చి కష్టపడి ట్రై చేస్తున్నాను. చూడండి, కొంచెం ఎగ్ పోస్తున్నాను ఫ్రెండ్స్. ఎగ్ ఎగ్ వేస్తున్నాను. ఎగ్ ఎగ్ పోసాక కొంచెం ఇలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టూ ఎగ్స్ కొట్టు పోసాను. ఆ ఎగ్స్ పోసాక కొంచెం మిక్స్ చేసుకోవాలన్నట్టు. ఒక ఏంటిది ఇది ఏంటి చెప్పు. కొంచెం ధనియాల పొడి ఫ్రెండ్స్, ధనియాల పొడి వేస్తున్నాను కొంచెం కొంచెం ధనియాల పొడి, కొంచెం వచ్చేసి గరం మసాలా, గరం మసాలా ఇదేనా, ఓకే, కొంచెం గరం మసాలా. ఇది వచ్చేసి ఫిష్ మసాలా అన్నట్టు, ఫిష్ మసాలా కూడా ఇస్తున్నాను. ఇది fish masala. Corn powder friends, corn powder, గోధుమ పిండి, సారీ ఫ్రెండ్స్ మైదా పిండి, మైదా పిండి మిక్స్ చేసేసుకోవాలి ఇప్పుడు ఇది.
అంటే మనకు నచ్చినంత, మాది వచ్చేసి ఒక కేజీ అపోలో కేజీ కాబట్టి సో మనకు నచ్చినంత వేసాము. మీరు హాఫ్ కేజీ కానీ పావు కేజీ కానీ అయితే దానికి తగ్గ సరిపడంత వేయండి. సో ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ పోసుకున్నాను. సో ఫ్రెండ్స్, కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా, అంటే మీ ఇష్టం అన్నట్టు, అంటే కొందరు తింటారు కొందరు తినరు కొత్తిమీర పుదీనా వేసుకొని. సో మనకు కొంచెం కొత్తిమీర పుదీనా ఉంటే బాగుంటుందని కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తున్నాను ఫ్రెండ్స్. నూనె జస్ట్ వేస్తున్నాను పీసెస్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తము బ్రౌనిష్ కలర్లో వచ్చేటట్టు కావాలి. So yeah friends, finally completed. So చూడండి, ఇక చాలా కష్టపడి ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో తింటే ఈ విధంగానే ఇలానే తినొచ్చు, లేదనుకుంటే మాత్రం లైక్ ఏంటంటే పోపు చేసుకోవచ్చు అన్నట్టు. పచ్చిమిర్చి, ఆయిల్, కొంచెం పసుపు, అల్లం, కారం ఇవన్నీ వేసుకొని కొంచెం పోపు చేసుకోవచ్చు అన్నట్టు. కొత్తిమీర పుదీనా ఇలా వేసుకొని జస్ట్ ఏంటంటే ఇప్పుడు మేము మాత్రం ఇలానే తింటున్నాం ఫ్రెండ్స్. సో ఈ విధంగా మీకు ఒకవేళ నచ్చితే అలా చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. అలా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. Like chicken fry, mutton fry, veg Manchuria ఎలా చేస్తారో సేమ్ యాజ్ అలా చేయొచ్చు అన్నట్టు. ఓకేనా friends, thank you, thank you friends. So please subscribe my channel friends. Thank you.